కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లను సెప్టెంబర్ ఆరు సాయంత్రంలోపు పూర్తి చేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు.
గురువారం చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, ఆలయ ఈవో గురుప్రసాద్తో కలిసి సెప్టెంబర్ ఏడు నుండి ఇరవై ఏడవ తేదీ వరకు నిర్వహించనున్న కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై కాణిపాకం దేవస్థాన కమిటీ సభ్యులు, రెవెన్యూ, పోలీస్, వైద్య ఆరోగ్య శాఖ తదితర శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఏడవ తేదీ ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని, అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలను సెప్టెంబర్ ఆరవ తేదీ సాయంత్రంలోపు పూర్తి చేయాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల వాహనాల పార్కింగుకు సదుపాయాలు కల్పించాలని, పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టాలన్నారు. బ్రహ్మోత్సవాలు జరిగే రోజుల్లో ప్రతిరోజు రెండు మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయాలని, వన్ not eight వాహనాలను రెండు అందుబాటులో ఉంచాలని, రాత్రి వేళల్లో అత్యవసర సేవలు అందించడానికి డాక్టర్లు అందుబాటులో ఉండాలని డిఎంఅండ్ హెచ్ఓను ఆదేశించారు. సెప్టెంబర్ పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు తేదీల్లో ఆలయ పరిసర ప్రాంతాల్లో రెండు కిలోమీటర్ల దూరంలో ప్రభుత్వ మద్యం దుకాణాలు మూసివేయాలని ఎక్సైజ్ శాఖ అధికారులను ఆదేశించారు. ఆలయానికి వచ్చే మార్గాలకు అవసరమైన మరమ్మతులు పూర్తి చేయాలని are and B, Panchayati Raj అధికారులను ఆదేశించారు. ప్రైవేటు వాహనదారుల వద్ద అధిక రుసుము వసూలు చేయకుండా రవాణా శాఖ అధికారులు నిఘా ఉంచాలన్నారు. అనుకోని అగ్ని ప్రమాదాలు తలెత్తినప్పుడు స్పందించి మంటలను అదుపు చేయడంలో అగ్నిమాపక శాఖ ద్వారా ఆలయ సిబ్బందికి తర్ఫీదునివ్వాలన్నారు. ఆలయానికి విచ్చేసే భక్తులకు అత్యవసర సేవల నిమిత్తం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలన్నారు. పీలేరు, చిత్తూరు నుండి ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలకు సంబంధించి పోలీసు సిబ్బంది పకడ్బందీగా బందోబస్తు నిర్వహించడం జరుగుతోందన్నారు. సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షణ ఉంటుందన్నారు. వీఐపీలు, ఉభయదారులు వారికి కేటాయించిన సమయంలో దర్శనాలకు రావాలని, సామాన్య భక్తులకు దర్శనాలకు సహకరించాలన్నారు. ఆలయ సిబ్బంది వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు అవసరమైన సమాచారాన్ని అందించే విషయంలో ఓపికతో వ్యవహరించాలన్నారు. ఈ సమావేశంలో Transco S I Surendra Naidu, R and B S I Umamaheswara Reddy, జిల్లా ఫైర్ ఆఫీసర్ పెద్దిరెడ్డి, జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారి Ayesha Begum, D M and H O doctor Prabhavati Devi, D P O Lakshmi, Chittoor R D O Chennaiah, Kanipakam A E O Vidyasagar Reddy, Dhananjay, Hari, Madhavareddy, Krishna Reddy సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
అన్ని డిపార్ట్మెంట్స్ కరెక్ట్గా పనిచేయాలి. టెంపుల్ కమిటీ ద్వారా కూడా ఏమేమి బాధ్యత ఉన్నాయి అది కూడా సరైన నిర్వహణ చేయాలి. అన్ని విషయం ఈరోజు డిస్కస్ చేశాము. గత నెల కూడా ఒక రివ్యూ మీటింగ్ చేసినప్పుడు ఏమేమి డైరెక్షన్స్ ఇచ్చాము, ఇది పూర్తి ఆయన లేవా కూడా చర్చ చేయడం జరిగింది. చాలా మటుకు పని పూర్తి అయినాయి, కానీ ఇంకా కొన్ని పని పెండింగ్ ఉన్నాయి. ఇది రేపు సాయంత్రం కల్లా పూర్తి చేస్తాము. ఇంకా కాకుండా ఒక కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. నంబర్స్ కూడా పబ్లిష్ చేస్తాము. ఎప్పుడైనా ఎవరైనా ఒక భక్తులకి సమస్య ఉంటే ఆ కంట్రోల్ రూమ్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. సో ఈ చర్చ చేయడం జరిగినాయి. సో ఖచ్చితంగా మనమందరూ అన్ని డిపార్ట్మెంట్, టెంపుల్ కమిటీ అందరూ హార్డ్ వర్క్ చేస్తాం.
ముఖ్యమైనది తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవములు, మిగతా పన్నెండు రోజులు ఉభయదారుల తరపున ఈ పద్నాలుగు గ్రామాల వారు ఒక్కో రోజు ఒక కులం వారు ఈ యొక్క బ్రహ్మోత్సవం నందు ఎంతో అత్యంత వైభవంగా వాళ్ళు స్వామివారి యొక్క అలంకరణలు కానీ అభిషేకం కానీ ఊరేగింపు కానీ చేయడం జరుగుతుంది. మరియు శానిటేషన్ వారు కానీ, పరిశుభ్రంగా ఉంచుటకు హెల్త్ డిపార్ట్మెంట్ వారు కానీ, తర్వాత అమర్ హాస్పిటల్ వారితో కూడా మేము సంప్రదించి ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా మెడికల్ కూడా ఏర్పాటు చేయడం అనేది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు ప్రాప్తులు కావాల్సిందిగా కోరుచున్నాము.
సార్, ఆర్జిత.
భక్తులు విఐపి అంటూ తేడా ఏమి ఉండదు. సామాన్య భక్తులకు ప్రతి సపరేట్గా ఒక లైన్ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా సామాన్య భక్తులకు ఏ టైంలో మనము వదులుతామో విఐపి కూడా అదే టైంలో వదులుతాము. వినాయక చవితి రోజు మూడు గంటలకు అందరికీ ఒకే టైంలోనే మేము దర్శన భాగ్యం కలిగజేస్తాము.